హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? మేము బాగున్నాము. చూడండి, ఈరోజు పచ్చి టమాటోలు గోంగూర పచ్చడి చేస్తున్నానండి. ఒక కప్పు గోంగూర తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక 4 పచ్చి టమాటోలు తీసుకున్నాను. 4 ఇలాగా 4 తీసుకున్నానండి. ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి తెల్లగడ్డలు వచ్చి ఒక 7-8 తెల్లగడ్డలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 10 దాకా తీసుకున్నానండి. తర్వాత ఎండుమిర్చి ఒక 5-6 ఎండుమిర్చి తీసుకున్నాను. ఎందుకంటే 2 మిక్స్ చేసి వేస్తున్నానండి. కొత్తిమీర వచ్చేసి ఒక గుప్పెడు కొత్తిమీర. తర్వాత ఆనియన్స్ కొంచెం తీసుకున్నానండి. ఆనియన్స్ మామూలుగా అయితే వేయరు, నేను వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది అని. ఓకే, అది మీ ఇష్టం అండి, నేనైతే వేస్తాను. తర్వాత మనం కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకోవాలండి. ఓకే, ఇంక ప్రాసెస్ చూస్తామండి. కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత పచ్చిమిర్చి మనం ఇలా మధ్యలో తుంచి వేస్తామండి. ఎందుకంటే ఎగిరి మీద పడకుండా ఉంటాయి, లేకపోతే పగిలి మీద పడతాయి. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఈ పద్ధతిలో. ఇప్పుడు వచ్చేసి ఎండుమిర్చి వేస్తామండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ధనియాలు ఒక స్పూన్ ధనియాలండి, ఒక హాఫ్ స్పూన్ వచ్చి జీలకర్ర, తెల్లగడ్డలు, ఇవంతా మగ్గాలండి. పచ్చడి మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఓకే అండి, మనకి లైట్గా మగ్గాయి అన్నమాట. ఇలా మగ్గితే చాలు. ఇప్పుడు మనము ఇందులోనే టమాటో వేసేస్తాము. చూడండి, నేను ఇట్లా ముక్కలు కట్ చేశానండి. మనం ఇందులో లైట్గా పసుపు వేస్తామండి. చూడండి, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను పసుపు. కొంచెం వేద్దామండి ఆయిల్, మగ్గాలి కదా టమాటో. ఒక స్పూన్ అంత చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు.
చూడండి, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. క్యాప్ పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, 2 నిమిషాలకు ఒకసారి. ఓకే అండి, చూడండి నేను మధ్యలో 2 సార్లు మిక్స్ చేశానండి. తర్వాత చింతపండు ఇట్లా ఓపెన్ చేసి వేయాలండి. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా వేసుకున్నామండి. కొత్తిమీర కంపల్సరీ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, నేను ఇలా బ్రేక్ చేసి వేస్తున్నాను. ఓకే అండి, క్యాప్ పెట్టేస్తాము ఒక 2 నిమిషాలు. ఓకే అండి, చూడండి ఇంకా ఒక 5 నిమిషాలు పడుతుందండి మగ్గడానికి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం గోంగూర వేసేసుకున్నామండి. ఇలాగే వదిలేద్దాము. ఒక 2 నిమిషాలు వదిలేస్తే గోంగూరలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి తర్వాత టమాటో బాగా మగ్గిపోద్దండి. క్యాప్ పెట్టేస్తాము. ఓకే అండి, చూద్దాము. చూడండి, గోంగూరలో ఉండే గోంగూరలో ఉండే వాటరు అంతా మగ్గిందనమాట. మనకి ఇలాగే వదిలేస్తే ఒక 5 నిమిషాల దాకా నీట్గా మగ్గిపోయి అందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోద్ది. కొంచెం చల్లారిందంటే మిక్సీ పట్టేసుకోవడం అయిపోయిందండి. కూల్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసి తిరవాత పెట్టేసుకుందాం. ఓకే అండి, మిక్సీ పట్టేసాను. ఇప్పుడు మనం తిరువాత వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని ఓకే అండి, చూడండి కొంచెం కొంచెం ఉద్దిపప్పు, కొంచెం ఆవాలు, తర్వాత మిర్చి అండి. నేను కాశ్మీరీ చిల్లీ వేస్తున్నాను, ఒకటే తీసుకున్నాను. ఇది 3గా కట్ చేసి వేస్తాను చూడండి ఇలాగా. ఓకే, ఇందులోనే మనము తెల్లగడ్డ కొంచెం అండి, తర్వాత కరివేపాకు కూడా. ఇవన్నీ మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే మనము ఇంగువ వేస్తామండి.
కొంచెం ఇంగువ వేస్తానే స్మెల్ అనేది వేరేలా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుందండి. ఇంగువ కంపల్సరీ వేసుకోవాలి ప్రతి తిరగవాటికి. చూడండి, మనము మిక్సీ పట్టుకున్నాం కదండి, పచ్చడి అంతా వేస్తాము. నేను పచ్చడి అనేది పలుసుమూలో తెస్తానండి, ఎక్కువగా కూడా నేను తీసుకోలేదు, ఎందుకంటే మనకు రోట్లో నూరినట్టు ఉండాలి. ఓకే, చూడండి చూడండి, ఎమ్మి ఎమ్మి పచ్చడి రెడీ అండి. టైమింగ్ తక్కువ, టేస్ట్ ఎక్కువ. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.